హలో అండి అందరికీ, welcome back to my channel. So ఇది వచ్చేసి బోనాలు అయిపోయిన తర్వాత మండే రోజు మార్నింగ్ అండి. అసలు ఎంత చెత్త ఉందంటే అంత చెత్త ఉంది. బోనాలంటే వేప చెట్టు గుర్తొస్తుంది. బట్ ఏంటి అంటే మనకి సరిపడా విరుచుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రాక్ట్స్ బాగా విరిచేసి అలా పడేస్తే చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకు అంటే మేము వచ్చినప్పుడు ఇది అంతా ఎండిపోయి అదొక కళావిహీనంగా అట్లా అయిపోయిందండి అసలు. సో మేము వచ్చినాకే దీన్ని కొంచెం వాటర్ పోసుకుంటూ కేర్ చేయబట్టి ఇప్పుడు ఇంత చెట్టు అయింది. దానికి తోడు పిల్లలు ఆడుకున్న కొంచెం రిలాక్స్ అయిన సమ్మర్లో, వింటర్ సీజన్లో ఎండపొడికి అట్లా చెట్టు కింద కాసేపు కూర్చుంటారు, చలిమంటలు వేసుకుంటారు, పావులాట ఆడతారు, మొత్తం ఇంకా చెట్టు కింద అనమాట. అందుకే నేను అంత ఓపికగా క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట పిల్లల కోసం అని చెప్పేసి. ఇంకా అక్కడే ఆడతారు, ఎటు వెళ్ళను కూడా వెళ్ళరు అనమాట. అండ్ ఇంకా మండే రోజు అదే రోజు మార్నింగ్ మా పాపను టమాటాలు కోయమంటే ఇష్టం వచ్చినట్టు కోసేసింది. ఇంకా దాంతోనే టమాటా కర్రీ వండేసి ఒక ముద్ద అన్నం తిని సో ఇంకా మురుకులు అనేది స్టార్ట్ చేశానండి. సో మురుకులు ఎలా వచ్చాయి ఏంటిది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇట్లా నా వర్క్ అనేది ఆ రోజు ఫినిష్ చేసుకున్నాను. ఎందుకు అంటే పిల్లలు కూడా చూస్తూ ఉంటారు, అందరు చేసుకున్నారు కాబట్టి. అండ్ ఫస్ట్ బేషన్లో కలుపుదాం అనుకున్నా, బట్ కుదరలేదండి, పిండి సరిపోలేదనమాట. నా దగ్గర ఇంకొక దబరా ఉంటే అందులో మళ్ళీ కలుపుకొని మురుకులు అనేది స్టార్ట్ చేశాను. సో ఫైనల్గా అయితే ఇదండి నా మండే రోజు నేను చేసిన ప్రాసెస్. సో మీకు కనుక ఈ వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు. నమస్తే అండి, మరి ఉంటాను. Thank you.